అనుబొమ్మ నా వెరుక కన్నుల నిండా మా ఊరి నడిగేవో మరి చెప్పేదాను. బాబా కిరాలునో బయటలో నేడు సూర్య చంద్రుల మీద సుకళ్ళ మీద పంచరంగులలోన పైనొక్క మేడ పంచయంసలి బుట్టలు పై తిరుగుతుండు లక్ష్మీనాయకుడుండు నారాయణుండు దరవాది ఎందనే దొగ తిరుగుతుండు కరుణతో నాగేంద్రుడు కావలయుండే.
అమ్మ వచ్చినాడు అబ్బోడు రాలేదే.
అసలు పద్మపు హామీద తాను ఇష్టముతో భూమధ్య ఇల్లవున మాకు వరభద్రనీతుడై పోతయుండ యవ్వా. చూడు స్వామి, మా ఊరు అడిగావు కదా, మా ఊరు ఇక్కడ అక్కడ కాదు, మా ఊరు ఆకాశంలో 5 రంగుల మేడ ఉన్నది మాకు.
మీదా ఆకాశంలో పునాది వేసినావా?
అవును స్వామి. కాదు స్వామి, ఆకాశంలో 5 రంగుల మేడ అంటే ఆకాశంలో మేము ఉన్న స్థలం అది.
మీదే మంచిదిలేమ్మా.
అవును, మా నగరి అక్కడే ఉన్నది. మా నగరి అందరూ కూడా నాగేంద్రుడు ఉన్నాడు.
ఆమా
అవును స్వామి, కాదు.
మీ ఇంటి చుట్టారమ్మా కరసదా మిమ్మల్ని?
అవును చూడు స్వామి, మాలాంటి వారిని ఏమనదు, మీలాంటి పొగురు వదిలాబట్లు వచ్చారనుకో కాటేస్తారు.
అంటే నీకు తెలిసిపోయిందా?
ఏమని స్వామి? చూడు స్వామి, ఆ నగరి ఎందున అంటే నాకు వాకి దేవరాల తల్లి మా ఎలవేలుపు దేవత కొల్లాపురి ఎల్లమన్నది కాబట్టి అందుకు ఆ నగరి చుట్టూ నాగేంద్రుడు కావిలున్నాడు.
అమ్మ మంచిదిలే తల్లి.
ఆ నాగేంద్రుడు కావిలున్నాడే, అటువంటి నగరికి మకరద్వారం ఎందును కూడా ఆ మహావిష్ణువే కావిలున్నాడు స్వామి.
మీకా మంచిదిలే తల్లి. అంటే నువ్వు పెద్ద చెప్తావులే అమ్మా.
అంటే జరిగేది జరగబోయేది ఎరుకు చెప్తా, గద్దె చెప్తా.
ఎరుక అనిలమ్మా.
అవును స్వామి, గద్దె కూడా చెప్తా, సగని శాస్త్రం చెప్తా,
అయ్యో మాకు ఎట్లుంటుంది నీకు కొంచెం చెప్పుమా.
అదే ప్రకారంగా చెప్తాను విను. ఆహా, ఎరుక ఎరుక నోయమ్మ అవ్వోలవ్వా ఎరుకానే గనరోయమ్మ
ఓహో
ఎరుకతో నుల్లంగా ఓ స్వామి, నా ఎరుక మహత్యమడుతున్నావు కదా. ఎరుక ఎరుకని జగమంతా కూడా ఎరుక ఎరుక అని తెలుపుకుంటా కూడా ఏడేడు పద్నాలుగు లోకంలో కూడా జగద్దీప ఎరుగుతున్నావు నా ఎరుక.
నీ వెరుక మంచిదిలే తల్లి,
ముందు ముందుగా ఎక్కడ వెళ్ళేది కూడా చెప్తాను నేను.
మంచిది చెప్పమ్మా.
అమ్మా ఏడు కొండల మీద ఎక్కింది నా ఎరుక, ఎక్కింది
నా ఎరుక నా ఎరుక నా ఎరుక నా ఎరుక నా ఎరుక.
ఏడు కొండ మీద
ఓహో నా ఎరుకనోయమ్మ అవ్వో అలవా నీకు చెప్పేదానోయమ్మ. ఎరుక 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 ఎరుక
ఎరుక ఎరుకనోయమ్మా.
అవ్వో అలవా నీకు ఎరుకనోయమ్మ.
ఓ స్వామి, నా ఎరుక మహత్యమనగా ఏడు కొండల మీద ఎక్కింది నా ఎరుక.
పాపా నీ వెరుక
ఏడు కొండల మీద ఎక్కి జోడు కొండల మీద గుడింది కూడా నా ఎరుక.
నీ వెరుక
ఈ ప్రపంచమంతా కూడా జగదీప ఎరుగుతున్న స్వామి.
కాదు పాప.
ఏమి స్వామి, ఇదినే కాకుండా మరి ఇంకా కూడా చెప్తాను నేను.
మంచిది తల్లి.
అమ్మా బ్రహ్మ మధ్యము బోన బాసిల్లే నా ఎరుక బాసిల్లే
నా ఎరుక నా ఎరుక నా ఎరుక నా ఎరుక నా ఎరుక.
బ్రహ్మ నానాతోనే కొడింది నా ఎరుక.
ఓహో నా ఎరుకనోయమ్మ అవ్వో అలవా నీకు చెప్పేదానోయమ్మ. ఎరుక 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 ఎరుక.
ఎరుక ఎరుకనోయమ్మ.
అవ్వో అలవా నీకు ఎరుకనోయమ్మ.
ఓ తల్లి, బ్రహ్మ మధ్యమైన బాసిల్లు నా ఎరుక.
అమ్మా నీ వెరుక.
అటువంటి బ్రహ్మాండ నాయకుడు కూడా వెళ్ళింది నా ఎరుక స్వామి.
ఆయన నీకు నువ్వు ఆయనకు చెప్పక నీకేం పెట్టినాడు ఆయన?
అంటే చూడు స్వామి,
ఆడ వైర్ ఉంది, అది అట్లే వెళ్ళిపోతున్నాను.
అంటే ఎరుక ఎరుక చెప్తున్నావు కదా, ఆ బ్రహ్మలోకం వెళ్ళాను.
అవు బ్రహ్మలోకం వెళ్ళి
ఆ బ్రహ్మలోకానికి వెళ్ళి బాసిల్లింది నా వెనుక స్వామి.
నీ వెరుక.
అవును, ఇదనే కాకుండా ఇంకా కూడా చెప్తాను విను.
ఇంకా
అమ్మ వెన్నెల పైన తేజంబే నా ఎరుక తేజంబే
నా ఎరుక నా ఎరుక నా ఎరుక నా ఎరుక నా ఎరుక నా ఎరుక.
సహజంబే నా ఎరుక
ఎరుక ఎరుకనోయమ్మ అవ్వో అలవా నీకు చెప్పేదానోయమ్మ. ఎరుక ఎరుక ఎరుక.
ఎరుక ఎరుకనోయమ్మ.
అవ్వో అలవా
ఓ స్వామి, తేట వెన్నెల పైన తేజస్సుగా వెలుగుతున్న నా వెనుక.
ఏం బాబా నీ వెనుక?
అవును, ఇదన కాకుండా మరి ఇంకా కూడా తెలుపుతాను నేను.
మంచిదిలేమ్మా. ఇంకా ఉందా?
అవును స్వామి.
అలాగనే తెలుపు తల్లి.
సూపు పాపుల మధ్య చూసింది నా ఎరుక చూసింది, పాప సూపుల మధ్య పాసింది నా
ఓహో వెరుక వేరు కాదోయమ్మ అవ్వాలవ్వా వెరుక కాదోయమ్మ వెరుక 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 వెరుక
ఎరుక వేరు కాదోయమ్మ.
అవ్వాలవ్వా వెరుక వేరు కాదోయమ్మ.
ఓ స్వామి,
ఏం బాబా
సోపు పాపల మధ్య చూసింది నా వెనుకంటే ఇలా నా కొనసూపు అయితే ఎంతవరకు పారుతున్నదో అంతవరకు నా వెనుక కొనసాగుతూనే ఉంది.
అవులే అవులే నీదే మంచిదిలేమ్మా.
అవును స్వామి.
కాదు బాబా, నువ్వు చూడగా ఎరుకల పాప అంటున్నావు.
ఏమి స్వామి? అవును కదా,
ఎరుకల పాపకి ఈ పెట్టసిరా పెట్టరేకి ఎలా వచ్చినాయి? పెట్టసిర కదా ఇది మా పెట్టసిరా.
పెట్టసీర ఏంది స్వామి? ఇదే పెట్టసీర కాదు, ఇది పట్టు సీర, పట్టు రవిక.
ఇది పట్టు రేఖ. ఈ చిరా జాకెట్ ఎవరు పెట్టినారు నీకు?
అంటే నీ సందేశమేమి? నీవు చూడగా వెనుక నాచారు చెప్తున్నావే, రత్నాలు ముత్యాలు ధరిచున్నావు, వజ్రవైడూర్యాలు పెట్టున్నావు, పట్టు వస్త్రములు కూడా కట్టున్నావే.
అవు అవునమ్మా,
నేను చూస్తా ఉంటే నాకు వెరుకల బాలక అని చెప్పి అనుమానముగా ఉంది.
అనుమానంగా ఉంది.
ఈ పట్టు చీర పట్టు రవికి ఎవరు అడుగుతున్నావు?
ఎవరు పెట్టినారు?
చూడు స్వామి, నేను అటువంటి ఇటువంటి దాన్ని కాదు. నాగలోకం వెళ్ళాను, నాగ కన్యలకు వెనుక చెప్పున్నాను, దేవలోకమైన దేవకాంతలకు వెనుక చెప్పున్నాను. ఇప్పుడు ఈ భూలోకానికి వచ్చినాను కదా, అదే ప్రకారంగా ఏ ప్రదేశంలోకి వెళితే ఈ పట్టు చీర పట్టు రవికి ఎవరెవరు ఇచ్చినది కూడా చెప్తాను నేను.
అది చెప్పు.
ఎరుకానే చెప్పవచ్చినమ్మా ఓ ముద్దుగుమ్మ,
తగిడ తగిడ తగ
కరుణతో కలిసి కలత దేవమ్మ
ఎరుగానే తపవచనమ్మ
విదరమ్మ.
ఎరుగానే తపవచనమ్మ కరుణతో కల్పవచనమ్మ. ఓ శివమ్మ ఎరుక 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 ఎరుక
తగడ తగడ చెప్తా చూడు స్వామి, ముందు ముందుగా ఆ వెండికొండకు వెళ్ళున్నా, అంటే కైలాసానికి వెళ్ళి పార్వతీ పరమేశ్వరుకు నిత్యముతో వెరుకు తెలపగా నా యొక్క వెరుకను మెచ్చి ఈ పట్టు చీరలో పట్టు రౌకల బొమ్మ ఇచ్చినారు స్వామి.
ఏమ్మా? ముందు ముందుగా వెండికొండకు వెళ్ళి మళ్ళీ వెలుగు తెలుపుగా అంటే చిరా జాకెట్ పెట్టింది వాళ్ళేనా?
అవును స్వామి. హలో, మరి ఇద్దరు కాకుండా ఏంటి స్వామి ఇవ్వండి స్వామి, ఏం స్వామి పెట్టుకుంటావు?
అయ్యి ఎవరు పెట్టారమ్మా? ఇవే అవి ఎవరు పెట్టారు పాప? ఏ చేయ చూపించా తెలుసుకోలేక ఏ అంట అంటే అందుకే చేయి పెట్టి చూపిస్తా.
ఇవా ఇదే
అది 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 ఎవరు పెట్టినారా?
అంటే ఈ మెడలో ఉన్న చంద్రహారము గుండదండ.
అవు
అదే ప్రకారం కూడా చెప్తాను నేను. బ్రహ్మలో కామపోతేనమ్మా సరస్వతీదేవికి నేతముతో వెలుగు తెలిపితేనమ్మా.
చెప్పవచ్చేదేనమ్మా ఓ నా పతి గొప్ప కరుణాతో చెప్పవచ్చేదేనమ్మా.
తగడ తగడ చెప్తా చూడు స్వామి, ఆ బ్రహ్మలోకం వెళ్ళి బ్రహ్మదేవునికి సరస్వతీదేవికి నిత్యముతో వెలుగు తెలపగా ఆ బ్రహ్మదేవుడు సరస్వతీదేవి ఈ మెడలో ఉన్న చంద్రహారము కొండదండ ఇచ్చినారు స్వామి.
అవు తెలుపుగా అంటే ఈ పెట్టింది వాళ్ళేనమ్మా?
అవును స్వామి.
సరే పాప, ఇదెవరు పెట్టినారు?
ఏది స్వామి?
ఇది పైన చేయబెట్టుకొని నేను చూపిస్తా.
ఇదే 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 ఒక కప్పు నా బట్ట ముచ్చు నా బట్ట చిక్కు నా బట్ట చిక్కు నా బట్ట నీ కళ్ళు తాకలు పెట్ట.
ఇక కింద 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 ఓ కిందమా, ఓ కింద కొంచెమా. అది
ఏం మాట్లాడుతున్నావు స్వామి?
ఏంది
అది మా పుట్టింటి వాళ్ళు ఇచ్చారు స్వామి. అది సిగ్గు పిల్ల అంటారు.
సిగ్గుపిల్ల ఇక్కడ తీసినావు మ్యా?
ఏమంటావు స్వామి?
ఏ ఎవరు పెట్టినారు అదే?
చూడు స్వామి, మా పుట్టింటి వాళ్ళు ఇచ్చారా? పుట్టింటి వారు ఇచ్చిన తర్వాత నాకు పెళ్ళి అయింది స్వామి.
అవునులే, పెళ్ళయిందా?
పెళ్లి చేసుకున్న తర్వాత మా పుట్టింటి వాళ్ళు చిన్నది ఇచ్చారు కదా, నా మొగుడు
అవునులే, బాగా చెడదింగి పెద్ద చేసినా
ఏడదైంది స్వామి.
అదే దాన్ని మా
మా ఇంటి ఆయన చెడగొట్టి పెద్ద చేయించారు.
పెద్ద చేసినాడు. అవునులే, ఎవరు పెట్టినారు ఇదా?
అంటే అది నడుమొడ్డానము అంటారు.
ఇదా నీకు ఎవరు పెట్టినారు ఇదా?
అవును స్వామి. అంటే ఈ నడుమొడ్డాన్ని వివరించిన చెప్పాల, అదే ప్రకారంగా కూడా చెప్తాను నేను.
అవును పాప.
అమ్మ సత్యాలు కామపోతేనమ్మా శారదాదేవికి నేత్రముతో ఎరుక తెలిపితినమ్మా.
తిరుపతి బస్కి వచ్చింది.
అమ్మ పద్యములతో మరియను చేసగా తగడ తగడ చెప్తా. అమ్మా చెల్యామని
అమ్మా
ఆ సత్యలోకం వెళ్ళి శారదాదేవికి గాయత్రీదేవికి నిత్యముతో వెరుకు తెలపగా ఈ నడుముకున్న నడుముడ్యానం ఇస్తున్నారు.
వెళ్ళి కావు తెలుపుగా ఈ వడ్డానం పెట్టింది వాళ్ళ మంచిలమ్మ.
అవును.
ఇదెవరు పెట్టినారా?
ఏం స్వామి?
అదే కొత్తలో తిప్పుడు బిల్ల.
కొప్పులో కొప్పులో కొప్పులో
కొప్పులోని తిప్పుడు వెళ్ళ
అది ఎవరు పెట్టినారు పాప?
అంటే నీ అనుమానం కూడా ఈ కొప్పులో ఉండే తిప్పుడు వెళ్ళ, ముక్కులోని ముక్కర, చెవలకున్న కమ్మలు, చేతలకున్న గాజులు, కాళ్ళకున్న కాడీలు ఎవరు ఇచ్చినారని చెప్తున్నావు.
అవును పాప, కమ్మలు. అవు ఎవరు పెట్టినారు?
అదే ప్రకారంగా చెప్తాను నేను. శ్రీ భద్రశైల మందు
తగ్గిన తగ్గిన తగ్గ
ఆ సీతారాముల
అయ్యయ్యో
మురయూతూ వెలుక తెలిపెట్టెనమ్మా. అమ్మాదరిల్లయ్యా పదాసుడేదినా
దాసులేనా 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 దాసులేనా
తగడ తగడ చెప్తా చూడు తల్లి, ఆ భద్రాచలం వెళ్తున్న బట్టి సీతారాముడు కూడా మురతి వెరుకు తెలపగా నా యొక్క వెరుకుని వెచ్చి ఈ కొప్పులో తిప్పుడు వెళ్ళ, ముక్కులోని ముక్కర, చెవలు కొన్న కమ్మలు, చేతలు కొన్న గాజులు, కాళ్ళ కొన్న కడీలు కూడా ఇచ్చినారు స్వామి.
అమ్మా అవు తెలుపుగా అవునులే. అవునమ్మా. అవు అవునులే. అంటే ఈ పెట్టింది వాళ్ళే అంటారు.
పెట్టినదిగా స్వామి, అంటే నా ఎరుకు మెచ్చి బహుమతులుగా ఇచ్చున్నారు అని.
ఇచ్చింది ఇవి మంచిదిలే పాపా.
అవును స్వామి.
కాదు పాపా,
ఏమి స్వామి?
నువ్వు ఎరుకుల పాప అంటున్నావు కదా, పైన దేవతలకే కాకుండా ఇక్కడ మా భూలోకంలో ఏ ఊరి పోయినా ఏ పల్లి పోయినా వాళ్ళు నీకేమే బహుమతులు పెట్టారు తల్లి.
అవును కదా, అవును పెట్టినదిగా స్వామి. అంటే నేను ఏ ప్రదేశంకి వెళ్ళిండేది, ఎవరెవరికి వెరికి చెప్పిండేది, నా యొక్క వెరుకుని వచ్చి ఎవరెవరు ఇంకా ఏమేం బహుమతులు ఇచ్చారో అడుగుతున్నావు.
అవు ఏ పల్లి విండేది? అవును పాపా.
అదే ప్రకారం కూడా చెప్తాను నేను. ఓ తరణేమనే ఓ బువ్వబోని ప్రీతితో వినవమ్మ నిత్య కళ్యాణి కర్ణాటకాంకన కాంబోజ తవిడ అంగ వంగ కళింగ వంగ దేశములు తిరుగుతూ బంగాళ నేపాల బర్బరతోరా ఆంధ్రపురి అంతటాన తిరిగి ఎన్నాళ్ళ జగమంతా నొప్పుగా వినవే.
లోపు
చూడు స్వామి, అంగ వంగ కళింగ కాశ్మీర బంగాళ నేపాల కర్ణాటక తమిళనాడు కేరళ ఇటువంటి వంగ రాష్ట్రము తిరిగి ఈ ఆంధ్ర రాష్ట్రంలో పులిందరిక ప్రదేశానికి వెళ్ళి ఇప్పుడు ఈ ఊరు నమ్ముకొని ఈ ఊరికి వచ్చినాను స్వామి.
అమ్మాయి అవు తిరుక్కొని వెళ్ళి మా ఊరికి వచ్చినావా?
అవును స్వామి.
మంచిలే అమ్మ.
చూడు స్వామి, ఇదనే కాకుండా ఏంటి ఏనమ్మా ఆ ఊరు ఎవరైనమ్మా?
ఏం పాపా? మాదేనమ్మా.
ఊరికి ముత్తునాబట్ట కిసునాబట్ట కరినాబట్ట వంకర పూనాబట్ట ఊసేస్తా.
ఏంది పెనిక?
ఏమి స్వామి అంటే మాట్లాడతావు?
మాదే ఈ ఊరు, మాదే ఇల్లు అంటాడా?
ఏడు కనపడేది కదా స్వామి, మీలాంటి సాయివులకు అటువంటిది ఉంటుందా అని.
ఏ గొప్పడా, ఇది ఏమనుకున్నా నువ్వా?
ఏ స్వామి
ఇది బయట తాళవారం మాత్రమే, ఇంకా లోపల ఉంది.
ఏంది
లోపల 7 రూములు ఉన్నాయి, 7 వైకులు ఉన్నాయి, 7 తాళమందిరాలు ఉన్నాయి, 7 తలుపులు ఉన్నాయి, 7 చిలుకలు ఉన్నాయి, చిలుకు బెంగంతో బెంగాలు 7 బెంగాలు ఉన్నాయి, బెంగాకి 3 చొప్పున బెంగంచలు 7 3 21 బెంగంచ ఉంది. అంత ఉంది లోపల.
యాడ పెట్టినావు స్వామి బేగం చెవు?
అక్కడక్కడే పెట్టింది పోతాయని ఉరుకో తీసుకొని నడానికి కట్టుకున్నా.
పడు స్వామి చూపించు.
చేయి చూపిస్తా.
అయినా కానీ నువ్వు చెప్పింది నిజే స్వామి.
బెంగంచలు గుత్తి గుత్తిగా ఆడొకటి ఆడుంది గుప్తనా.
అన్నయ్యా.
అన్నయ్య అనద్దు, మా పానం పెరుగుతుందా మామయ్యను.
అవునా? అంటే ఏడు కనపడేది కదా స్వామి, అల్లంత దూరం కలదు అక్కడ కనిపిస్తున్నది. ఓ స్వామి, ఏంటి స్వామి ఎక్కడెక్కడ చేతులు వేస్తున్నావు?
ఏమే నీకు చూపిస్తానా? ఆడ కనపడేది నువ్వు ఈమెకి ఎరుగు బాగా వస్తుందేమ్మా,
బాగా వచ్చింది కనుక్కుంటుంది కానీ చెప్పారు తేలే.
చెప్పేసిపోతుంది కదా. మా అది మాది కాదమ్మా, అది ఆడ కనపడేది కదిరి నరసింహస్వాములా సచిందేవమ్మ నరసింహ
మరి ఎవరు స్వామి? ఏయ్ లక్ష్మీదేవమ్మ.
ఆయన ఉండే నివాసం అది.
ఓ అది మరి ఇందాక మాదన్నావు కదా స్వామి.
అంటే నేను వాళ్ళ ఇంట్లోనే ఉంటానా, నేను వాళ్ళ దగ్గర పని చేస్తాను కదా, అందుకే నేను నాదే ఇల్లు అనుకుంది.
ఓ ఓ అట్లని
నేను తిక్కుతాను కదా, నాకు తెలుసు కదా.
అట్టగా స్వామి. అంటే అక్కడ కనపడుతున్నది ఆ కదిరి క్షేత్రం ఎదురు కదిరి లక్ష్మణ స్వామి ఆది లక్ష్మణుడు నిలవేమంటా ఉండేది స్వామి.
అది
అంటే అక్కడ కనపడిన లక్ష్మణ స్వామి ఆది లక్ష్మణ చెప్తున్నావు కాబట్టి అక్కడ ఆ లక్ష్మణ స్వామిని ఆ లక్ష్మీదేవుని దర్శించుకున్నా కానీ నా జన్మ పావనమ్మని అంటావు.
దర్శనానికి టైం అయిపోయింది, ఇప్పుడు కుదరదా?
దర్శనానికి స్వామి అంటే వారి దర్శనం నేను వాళ్ళు దర్శించుకున్నా కానీ నా జన్మ పావనమ్మను అంటావు.
అవును, ఇప్పుడు కుదరదులేమ్మా.
చూడు స్వామి, అక్కడ వెళ్ళాలి కదా, అక్కడ వెళ్ళాలంటే నాకు ఒక బిడ్డున్నాడు.
పెట్టాడా?
అవును స్వామి.